కత్తులు బల్లం చేతపట్టి చక్కటి బోనాల పాటలు. కత్తులు బల్లం చేతబట్టి దుష్టుల తలలు మాలలు గట్టి, కత్తులు బల్లం చేతబట్టి దుష్టుల తలలు మాలలు గట్టి, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి ఎక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నువ్వు పెద్ద పులి ఎక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. కత్తులు బల్లం చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, కత్తులు బల్లం చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి ఎక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. త్రిశూలమెక్కు పెట్టినవమ్మ దున్నపోతు చుట్టూ పెట్టినవమ్మ, త్రిశూలమెక్కు పెట్టినవమ్మ దున్నపోతు చుట్టూ పెట్టినవమ్మ, కోడెనాగుల పట్టినవమ్మ ఈరగోలగా సుట్టినవమ్మ, కోడెనాగుల పట్టినవమ్మ ఈరగోలగా సుట్టినవమ్మ, రుద్రరూపం నీవు రుద్రరూపం నీవు రుద్రరూపం ఎత్తినావమ్మ గండిపేట గండి మైసమ్మ, నీవు రుద్రరూపం ఎత్తినావమ్మ గండిపేట గండి మైసమ్మ. జుట్టు చుగ్గులా వట్టినవమ్మ కాళ్ళకు గజ్జలు కట్టినవమ్మ, జుట్టు చుగ్గులా వట్టినవమ్మ కాళ్ళకు గజ్జలు కట్టినవమ్మ, సూర్యచంద్రుల పట్టినవమ్మ సుక్కబొట్టు నువ్వు పెట్టినవమ్మ, సూర్యచంద్రుల పట్టినవమ్మ సుక్కబొట్టు నువ్వు పెట్టినవమ్మ, పుట్టలోనా నీవు పుట్టలోనా నీవు పుట్టలోనా పుట్టినావమ్మ గండిపేట గండి మైసమ్మ, నీవు పుట్టలోనా పుట్టినావమ్మ గండిపేట గండి మైసమ్మ. భూమండలం చుట్టినవమ్మ చేతిలో చక్రం పట్టినవమ్మ, భూమండలం చుట్టినవమ్మ చేతిలో చక్రం పట్టినవమ్మ, ఊరూరా నిలిచినావమ్మ భక్తుల భారం ఎత్తినావమ్మ, ఊరూరా నిలిచినావమ్మ భక్తుల భారం ఎత్తినావమ్మ, చిత్రకన్ను నీవు చిత్రకన్ను నీవు చిత్రకన్ను విపినావమ్మ గండిపేట గండి మైసమ్మ, నీవు చిత్రకన్ను విపినావమ్మ గండిపేట గండి మైసమ్మ.
జోడు బోనముతో వచ్చేనమ్మా, వడువలు నీకు తెచ్చినామమ్మా. జోడు బోనముతో వచ్చినామమ్మా, వడువలు నీకు తెచ్చినామమ్మా. చక్కెర పొంగలి నీకు తీపి నైవేద్యముగా పెట్టెదమమ్మా. పసుపు కుంకుమ చీరే సారెలు ఇచ్చదమమ్మా. మా ఊరు సల్లగ సూడు మాయమ్మ. పసుపు కుంకుమ చీరే సారెలు ఇచ్చదమమ్మా. మా ఊరు సల్లగ సూడు మాయమ్మ. రోగాలు రొష్టులు కష్టాలు నష్టాలు, రోగాలు రొష్టులు కష్టాలు నష్టాలు మాయన్నీ తీర్చగరావమ్మా గండిపేట గండి మైసమ్మ. కష్టాలన్నీ మా కష్టాలన్నీ తీర్చరావమ్మా గండిపేట గండి మైసమ్మ. చరణాలాదయ కలిగేలా తల్లి, చెరువులు బావులు అన్నీ నిండేలా తల్లి. చరణాలాదయ కలిగేలా తల్లి, చెరువులు బావులు అన్నీ నిండాలే తల్లి. పాడి పంట సక్కగా నుండాలే తల్లి, నీ పేరు ఇంటింటా నిలవాలే తల్లి. పాడి పంట సక్కగా నుండాలే తల్లి, నీ పేరు ఇంటింటా నిలవాలే తల్లి. పిల్ల పాపలను సల్లగ సూడే అమ్మా, పిల్ల పాపలను సల్లగ సూడే తల్లి. మొక్కులన్నీ మా మొక్కులన్నీ అందుకోవమ్మా గండిపేట గండి మైసమ్మ. మా మొక్కులన్నీ మా మొక్కులన్నీ అందుకోవమ్మా గండిపేట గండి మైసమ్మ. కత్తులు బల్లం చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, కత్తులు బల్లం చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి ఎక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. పెద్ద పులి ఎక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. గండిపేట గండి మైసమ్మ, గండిపేట గండి మైసమ్మ.